వల్లభనేని వంశీ సెల్ ఫోన్ ఎక్కడుంది? అరెస్టు సమయంలో ఎందుకు దొరకలేదు? అది దొరికితే అన్ని వివరాలు బయటకొస్తాయా? టీడీపీ ఆఫీసులో పనిచేసిన సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి దాడి చేసిన కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హైదరాబాద్ రాయదుర్గంలోని వల్లభనేని వంశీ ఇంట్లో ఏపీ పోలీసులు సోదాలు చేపట్టారు. ముఖ్యంగా వంశీ ఫోన్ పై ఫోకస్ చేశారు. హైదరాబాద్ లో అరెస్ట్ చేసే సమయంలో ఆయన సెల్ ఫోన్ దొరకలేదు. వ్యక్తిగత సహాయకుడి మొబైల్ ని స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. దాన్ని ఫారెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. వంశీ సెల్ ఫోన్ ను సీజ్ చేసేందుకు కోర్టు అనుమతి కోరుతూ విజయవాడలోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులో ఇప్పటికే పోలీసులు ఒక పిటిషన్ వేశారు. పోలీసుల దృష్టి నుంచి తప్పించుకునేందుకు వంశీ రెగ్యులర్ కాల్స్ కాకుండా వాట్సాప్ లో మాట్లాడుతూ ఉంటారని పోలీసులు గుర్తించారు. ఇతర నిందితుల గాలింపులో ఈ సెల్ ఫోన్ కీలకం కానుంది. పరారీలో ఉన్నటువంటి నిందితుల కోసం మరొక బృందం గాలింపు చేపడుతోంది. మరోవైపు కిడ్నాప్ చేసి దాడి చేశాడని చెబుతున్న సత్యవర్ధన్ స్టేట్మెంట్ రికార్డ్ కోసం కోర్టులో పిటిషన్ వేశారు బెజవాడ పోలీసులు. స్టేట్మెంట్ రికార్డ్ చేయడం కోసం సమయం ఇవ్వాలని పోలీసులు కోరారు. గత వారమే ఈ కేసుతో సంబంధం లేదని విత్డ్రా చేసుకుంటున్నట్టు కోర్టులో ఆయన అఫిడవిట్ దాఖలు చేశారు.